తిన్నవా నర్సక్క అన్నం? మా తిన్ననే, నువ్వు తిన్నవా ఏ మరి? ఆ తిన్నా తిన్నా. ఏం కూర వండుకున్నారు ఇయ్యాల? పప్పుచారు చేసిందే నాకు ఒక పొద్దు కదా ఇయ్యాల. మీరేమండిరే? చికెన్ అండినా. దీని మోకమ్మండ ఎప్పుడు కౌసుకున్నది, దీనికి కౌసులు ఏంది బుక్క పోదు. ఏందే బాగానే గులుగుతానవు, నోట్లే నోట్లనే ఏం గులుగుతానవు?
ఏ ఏం లేదే, ఇలా పత్తి కలువ పోలేదా మరి?
పోలేదు నర్సక్క, ఇలా సాతం కాలేదు, అంత పొద్దుగా లేత్తనే అంత దింపిటట్టు అయింది ఇవాళ ఎందుకో, అందుకే పోలేదు ఇక.
రోజు కౌసుకునే తినుడేనా, ఏం సాతనైతుంది?
ఏందే గటు తిరిగేమో బాగా గులుగుతాన్నావు?
ఏం లేదు ఏం లేదు కానీ.
పోయిండా మీ పిల్లగాడు బడికి అలా?
పోలేడు, ఆనకట కడుపు నొచ్చినట్టు అయి దొడ్డికెడుతుందని అన్నాడు. ఏం పంపాలని నేనే పంపించలేదు.
అవునా, ఎందుకు రాత్రి ఏం తిన్నాడు మరి, ఎందుకు దొండుకు పెడతాంది?
ఏమో గాని నీ కొడుకు ఎప్పుడు లగ్గం చేస్తావు మరి ఇంకా?
దీనికి ఎందుకో, దీనికి అన్ని కావాలి. కక్కొచ్చిన కళ్యాణం వచ్చిన ఆగదంటారు కదా, ఇక అది అయ్యేటప్పుడు అది అవుతుంది.
అంతేగాని పొలగాన్ని ఏమన్నా పని చూసుకోమ్మను, పని చేస్తేనే ఎవతన్నా వత్తది. ఇయ్యాల రేపు ఎవ- పని లేకపోతే ఎవరు రారు.
చూసుకుంటాను చూసుకుంటాడు.
ఏం చేస్తాను మరి, ఉన్నాడా ఇంట్లో?
ఆను ఉండు మునుగా, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు. ఏందో ఫోన్లో చూసుకుంటా ఒర్రే దొరతాడు. నాకేమో పిసలేత్తాంది వానితోటి, అది ఏం ఒరతాడో నాకు అర్థం అయిపాడు కాదు. తన్నుర్రా గుద్దుర్రా బాడుకౌలారా అదోటి ఇదోటి తినుకు తిట్టుకుంటా ఒరతా అంటాడు.
అదేందో పబ్జి అట్నే, పబ్జి పాడదానా, పబ్జి ఎందుకు ఆడనిస్తున్నావు, పిసలేత్తదట, చచ్చిపోతారట.
ఏందే నర్సక్క, పోయవ్వో, అయితే ఇప్పుడే పోవాలి, వాడిని ఆపాలే ఆట పాడుగాను, చచ్చిపోతారట్నా, పిసలేత్తదా? అవ్వో.
అవునే, ఆ ఆట ఆడద్దట, దాని మీద కేసు కూడా అయింది. ఆ ఆట బంద్ చేయమనుకో నీ కొడుకును.
పోతానా పోతానా, అట్టే అందుకొని పిల్లల పండు చంపుతీగా.
దీనికి ఏడ పని లేదు, పొద్దుగానే దీని పని తీరుతుంది. అందరిది తీరద్దా మరి దీనికి తీరినట్టు?